Hello friends, Vijayawada National Silk Expo exhibition లో ఉన్నాం ఇప్పుడు.
సరిగం పదనీస బాగుంది. Okay okay okay. So ఈ షాప్ లో మనం ఫ్లవర్ వాజ్ తీసుకున్నాం. ఇంకా చాలా ఉన్నాయి నిజంగా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని.
విజయవాడ A+ convention హాల్లో నేషనల్ సిల్క్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ని కండక్ట్ చేస్తున్నారు. రకరకాల కౌంటర్స్ అక్కడ పెట్టారనమాట. అందులో భాగంగా ఎంట్రన్స్ లో ఈ కౌంటర్ ఉంది. ఇది నాకు చాలా అట్రాక్ట్ చేసింది. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది. ఈ కుకింగ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెజల్స్ అవన్నీ కూడా అవి చాలా స్పెషల్. ఇంకా వుడ్ తో తయారు చేసిన టాయ్స్ ఉన్నాయి, చిన్న చిన్న యానిమల్స్ ఉన్నాయి, పెన్సిల్స్, పెన్స్, వాటి క్యాప్స్, ఇంకా కార్ టాయ్స్, ఇంకా గిలక్కాయలు, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే మ్యాట్స్. ఇప్పుడు నేను చూడబోతున్నాను ఇక్కడున్న ఐటమ్స్, వాటి స్పెషాలిటీస్ ఏంటో మీరు కూడా చూసేయండి.
నేను మీ Jayanthi Vallurupalli national silk ఎక్స్పోలో ఉన్నామండి. రాగానే ఇక్కడ నాకు చాలా అట్రాక్టివ్ గా అనిపించింది ఈ ఫ్లవర్ వాజులు. ముందు వీటి సంగతి చూద్దాము. ఈ ఫ్లవర్ వాజులు. మీ పేరేంటయ్యా?
దావూద్ అహ్మద్ మేడం. షేక్ దావూద్ అహ్మద్.
కేవ్ దామూరి. ఎక్కడి నుంచి తీసుకొచ్చావి?
మాది నెల్లూరు అండి. నెల్లూరు.
నెల్లూరు. ఇది మీ ఓన్ మేకింగా లేకపోతే ఏంటి?
అవును మేడం, మా Own making.
Own making.
Udayagiri మాది.
ఇది పగిలిపోతుందా కింద పడితే? మట్టేగా కాదా?
పగలదు మేడం. లేదు, వుడ్ ఇది, చెక్క అది.
చెక్క. చెక్క. సో చెక్క కాబట్టి
మొత్తం హ్యాండ్ May Day madam, అది మొత్తం హ్యాండ్ మేడే.
హ్యాండ్ May Day అయితే ఇవి కొంచెం నల్లబడతాయేమో కదా.
లేదు లేదు, ఇది కలర్ ఉండదు మేడం, న్యాచురల్ వుడ్ కలరే అది.
ఓకే.
దానికి
ఆహా, నేననేది ఇవి
ఇది ఇత్తడి మేడం.
ఇత్తడి. సరే, ఇప్పుడు చాలా బాగున్నాయి ఫ్లవర్ వాజులు. ఇది ఎట్లా ఇస్తున్నాయి ఫ్లవర్ వాజులు?
ఇది సెట్ వచ్చేసి 1000 రూపీస్ మేడం.
ఓ, రెండు తీసుకుంటే 1000 రూపీస్.
1000 రూపీస్.
లోపల చాలా సన్నగా ఉన్నట్టుంది, ఎక్కువ పెట్టవు ఫ్లవర్స్.
ఒక 2-3 పడతాయి మేడం.
2-3 flowers. Okay. ఇందులో చిన్న సైజు ఉన్నాయి, అవి చూపించు.
చిన్నవి ఇది మేడం.
అవి ఎట్లా?
ఇది 700 మేడం, 2 pieces
ఓకే. పెద్ద సైజు అయితే రెండు 1000, చిన్న సైజు అయితే రెండు 700.
1000, 700.
ఓకే. ఇంకా నెక్స్ట్.
ఇది అయితే ఈ ఫ్లవర్ వాజులు అయితే మీకు 1000 రూపీస్. ఇది వర్క్ ఎక్కువ కొంచెము, వుడ్ కూడా వేరేది.
ఓకే. ఇదెంత?
ఇది 1000 రూపీస్ సెట్.
ఇది 1000. చాలా బాగున్నాయి వెరైటీస్. చెక్క కాబట్టి మనకి డ్యామేజ్ అవుతుంది భయం లేదు, కలర్స్ పోవు, వుడ్ కలర్ యాక్చువల్ గా ఇది.
న్యాచురల్ కలర్
ఇంకా ఇవేంటి? ఇవి కూడా చెక్కతో చేసినవేగా.
ఇది మొత్తం చెక్కే అమ్మా,
చాలా బాగుంది. గౌతమ్ బుద్ధ హ్యాండ్ మేడ్ గౌతమ్ బుద్ధుడు ఎంత చక్కగా చెక్కారో, చాలా బాగుంది.
మొత్తం హ్యాండ్ మేడే, మొత్తం హ్యాండ్ మేడ్.
ఇదెంత?
ఇది 1200.
ఎందుకంత కాస్ట్?
ఇది మొత్తం చేత్తో చెక్కేది మేడం.
ఓ
3-4 డేస్ పడుతుంది అది చెక్కాలంటే.
అవునా? కానీ చాలా బాగుంది ఇది. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించినా దీంట్లో వర్క్ అంత ఎక్కువ ఉంటుందని చెప్తున్నాడు.
వర్క్ ఉంటుంది మేడం.
ఇంకా నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయి మీ దగ్గర? మోటారు.
ఇది మసాలా ఏమైనా దంచుకోవడానికి.
మసాలా దంచుకునేది చెక్క ఇది. మరి నీళ్ళలో తడిస్తే ఇదేం కాదా?
అంటే ఏం కాదు, వాషబుల్ ఐటమ్.
మళ్ళీ కడిగేసి పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఇదెంత?
ఇది 500.
500. ఓకే. ఇదేంటి ఉడత?
ఇది మసాలాలు వేసుకోవడానికి.
ఆహా, ఓ అన్ని రకాలు.
ఇది వేసుకోవడానికి మొత్తం వేసుకోవచ్చు.
ఆ మూత తెరిచి చూపించు.
మొత్తం వుడ్డే అండి ఇది.
ఓ
మొత్తం వుడ్, వాషబుల్ మేడం, ఎట్టయినా వాష్ చేసుకోవచ్చు.
అంటే చెక్క ఎలాగైనా నీళ్ళలో తడిపితే పాడవుతుంది కదయ్యా, పాడవదా?
ఇది ఈ చెక్క పాడవవు మేడం. మీకు ఈ చెక్క పాడవదు.
అదెంత?
ఇది 1000 మేడం.
1000.
మొత్తం సెట్ వస్తుంది. ఇది కూడా పగలదు మీకు.
ఓకే. ఇదేంటి చాలా బాగుంది ఉడత,
ఉడతా మేడం, మొత్తం హ్యాండ్ మేడ్ అది కూడా.
హ్యాండ్ మేడ్ ఇది. బాగుంది. స్వింగ్ కూడా ఉంది దీనికి. ఇది కూడా కదులుతుందా?
అవును మేడం, ఇది కదలదు మేడం, ఇది కదులుతుంది.
ఇది కదులుతుందా? అంటే ఇట్లా వెనక్కి ముందుకి ఇట్లా.
అవును మేడం, మొత్తం హ్యాండ్ మేడ్ అది.
ఇదెంత?
ఇది 500 సెట్ మేడం, 2 వస్తాయి.
ఇది పిల్లలు ఆడుకోవడానికి అది బాగుంటుంది.
అవునవును. ఇది జైలోఫోను.
అదేంటది?
జైలోఫోన్ పిల్లలు ఇట్లా వాయించేది, వెనకాల హ్యాండిల్స్ వస్తాయి.
ఓ అవును, వస్తుందా అది? మ్యూజిక్ వస్తుందా?
వస్తుంది మేడం.
మ్యూజిక్ వస్తుందా? ఇది మ్యూజిక్ వస్తుందా?
వస్తుంది మేడం.
అది తీస్తే వస్తుందా?
అన్నా అది అన్నా
ఇంకేమున్నాయా? ఈ మట్టి ఇవన్నీ ఏంటివి?
ఇది మట్టి కాదు మేడం, ప్యూర్ క్యాస్ట్ ఐరన్ ఇది.
Cast iron.
Pure మీకు క్యాస్ట్ ఐరన్. దీనికి కోటింగ్ కెమికల్స్ ఏమి ఉండవండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది చూపించే. ఓ చాలా బాగుంది. ఎంత ఇది?
చిన్నపిల్లలకి తొందరగా మైండ్.
మళ్ళీ ఒకసారి వాయించి వీడియో తీస్తుంది. ఓకే. అంటే డిఫరెంట్ వస్తాయా? సరిగమ పదనిస
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అది వస్తుంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సౌండ్.
ఒక్కొక్క దాంట్లో వస్తుందా? ఎంత ఇది?
500 అమ్మా.
సరే, చాలా బాగుంది ఇది. ఇది ఒకటి తీసుకుందాం మనం. నెక్స్ట్ ఇంకేమున్నాయి? అంతే కదా. ఓకే.
ఈ క్యాస్ట్ ఐరన్ ఇది చూడండి.
ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, మీరు వీడియోలో చూడండి అవన్నీ.
ఈ క్యాస్ట్ ఐరన్ మీకు అంటుకోవడం, తుప్పు పట్టడం అట్లా ఏమి ఉండదు మేడం. ఏ కోటింగ్ కెమికల్స్ లేని వస్తువు ఇది. మంచిగా ఉంటది, హెల్త్ కి కూడా మంచిది మీకు ఇది.
ఇదిగోయ్యా తీసుకో. బాగుంది. ఫ్లవర్ వాజ్ చూసినప్పుడల్లా నువ్వే గుర్తొస్తా మాకు. Okay, all the best. ఇవన్నీ అమ్మడం వాళ్ళని కోరుకుంటున్నా. బోణి నాదే అన్నావుగా. ఓకే.